Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సో ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా ఆ అంశాలను దీనిలో యాడ్ చేయబడతాయి. మీకు ఇదే ప్రైస్లో ఆ కోర్స్ అయితే అందించబడుతుంది. ఇంకా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఉంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూ త్రీ యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ కూడా ఉంది. ఇది కూడా మీకు ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ అయితే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన క్లాస్ అనేది ప్రతిరోజు మనం న్యూ కంటెంట్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. ఒక థర్టీ డేస్లో మీకు కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఎస్ఐ కావచ్చు, అదేవిధంగా పీసీ, ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. గ్రూప్ వన్కి సంబంధించినటువంటి prelims test series cum video course కూడా అందుబాటులో ఉంది. ఇంకా అవే కాకుండా మంత్లీ వైజ్గా టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పదిహేనున జీపీఓలకు నియామక పత్రాలు అని చెప్పేసి ఇక్కడ మనం జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. So G P O direct recruitment notification కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రామ పాలనా అధికారులకు ఈ నెల పదిహేను నియామక పత్రాలు అందజేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. హైదరాబాద్లో సీఎం చేతుల మీదుగా పత్రాలు అందజేసే కార్యక్రమం కార్యక్రమం నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. సో జీపీఓల రెండో దశ ఎంపికలో భాగంగా గత నెల ఇరవై ఏడున నిర్వహించినటువంటి అర్హత పరీక్షకు హాజరైనటువంటి పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఏలలో మనకు పదిహేను వందల యాభై ఆరు మంది ఉత్తీర్ణులైనట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి నేను ఈ పీడిఎఫ్స్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దానిలో మనకు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో టోటల్గా టూ థౌసండ్ ప్లస్ మెంబర్స్ అయితే ఎగ్జామ్కు అటెంప్ట్ కావడం జరిగింది. దానిలో మనకు క్వాలిఫై అయినటువంటి సంఖ్య కనుక చూసినట్లయితే పదిహేను వందల యాభై ఆరు మాత్రమే క్వాలిఫై కావడం జరిగింది. మనకు మొదటి దశలో భాగంగా మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అయితే ఎంపికైనటువంటి విషయం మనకు తెలిసినటువంటి టోటల్గా ఒక five thousand one hundred members అయితే మనకు పూర్వపు వీఆర్ఏ వీఆర్ఓలు ఎంపికైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రిమైనింగ్ ఏవైతే మనకు దాదాపుగా ఐదు వేల తొమ్మిది వందల వేకెన్సీస్ దాకా ఉన్నాయి. సో వాటన్నిటికీ సంబంధించి గవర్నమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. కొన్ని లక్షల మంది ఈ జీపీఓ ఉద్యోగాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, చాలామంది ఫైట్ చేస్తున్నారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వాలని. ఆల్రెడీ చాలామంది దీనికి సంబంధించిన ప్రిపరేషన్ కూడా కంప్లీట్ చేశారు, ఏదైతే జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కావచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ వీటికి సంబంధించి ఈ ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ వేకెన్సీకి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం రిలీజ్ చేయాలి. సో దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో ఈ మనకు జీపీఓకి సంబంధించినటువంటి ర్యాంక్ లిస్ట్, ఈ లిస్ట్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దీనిలో మనకు ఏదైతే ఇరవై ఏడున ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా, దానికి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారి యొక్క names and hall ticket numbers అయితే ఇచ్చారు. ఈ పీడిఎఫ్ అండ్ దీంతో పాటు మరొక పీడిఎఫ్ కూడా ఉంది. ఈ రెండు పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి అక్కడి నుంచి మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రెండు రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల మెరిట్ లిస్ట్ అంటూ చూడవచ్చు. మొదలు ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ ఈ వీకెండ్లో స్టాఫ్ నర్స్ పోస్టుల మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. సో తెలంగాణలో మరో కొలువుల జాతరకు సిద్ధమైనట్టు చూడవచ్చు. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో వచ్చేటువంటి రెండు విభాగాల్లో కీలక ఉద్యోగాల ఎంపికకు ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయిలో సన్నాహాలు చేసిందంట. సో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూతో పాటు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కావడంతో ఈ రెండు ఉద్యోగాల ఉద్యోగాల ఆశావాహుల్లో ఆశలు చిగురుస్తున్నట్లు కూడా చూడవచ్చు. సో ఈ వారం ఎండింగ్లో మనకు వీటికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఐబీపీఎస్ క్లర్క్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. పదివేల రెండు వందల డెబ్బై ఏడు వేకెన్సీస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే బ్యాంక్ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉంటారో వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి మీరు డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు అయితే వీటికి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు కంప్యూటర్ పరిజ్ఞానం అనేది తప్పనిసరి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇక్కడ పరీక్ష విధానం కనుక చూసినట్లయితే first preliminary objective type test అయితే ఉంటుంది. సో దీనిలో మీకు సిక్స్టీ మినిట్స్ టైంలో వంద ప్రశ్నలకు సమాధానం అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇచ్చారు. ఇంగ్లీష్ కావచ్చు, అదేవిధంగా న్యూమరికల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్ సంబంధించి ఇట్లా థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ చొప్పున ప్రశ్నలు అయితే ఉంటాయి. ఒకవేళ దీనిలో మీరు అర్హత సాధించినట్లయితే మళ్ళీ నెక్స్ట్ మెయిన్స్ అనేటువంటిది టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. సో వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రశ్నలు అయితే ఉంటాయంటే వీటికి సంబంధించి టూ అవర్స్ అయితే టైం ఉంటుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకు సిలబస్ అయితే ఇచ్చారు. మెయిన్స్కి సంబంధించి ఏ సిలబస్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ వీటికి సంబంధించినటువంటి టెంటేటివ్ డేట్స్ కూడా ఇచ్చారు. అదేవిధంగా వీటికి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ కూడా ఇచ్చారు. ఒకసారి వీటిని చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. దాంతోపాటు మనకు రీసెంట్గా ఈ ఐబీలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో కూడా నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు వేకెన్సీ సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆల్రెడీ మనం గతంలో టూ టైమ్స్ అయితే చూసాం. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వీటికి కూడా అప్లై చేసుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఎస్ఎస్సి నుంచి కావచ్చు, ఇట్లా వేరే వేరే సంస్థల నుంచి కూడా చాలా నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. మనకు స్టేట్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ లేవు కనుక వీటికి సంబంధించిన సిలబస్ మీరు ప్రిపేర్ అయితే మీకు జాబ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఫిజిక్స్కి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు భారతదేశ చరిత్రకు సంబంధించినట్టు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో మనకు పాలిటిక్స్ సంబంధించినట్టు ఒక మంచి ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు రీసెంట్గా చూసిన కొన్ని కరెంట్ అఫైర్స్ మనకు సౌరశక్తిలో జపాన్ను అధిగమించిన భారత్ అంటూ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ భారత్కు బుద్ధుడి ధాతువులు అని చెప్పేసి మనం రీసెంట్గా వీటన్నిటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి అయితే మీకు అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అసెంబ్లీకి ఘోష్ నివేదిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మనకు ఒక కమిషన్ అయితే వేశారు, దానికి సంబంధించిన నివేదిక అయితే వచ్చింది. ఇది మనకు అసెంబ్లీలో దీనిపైన చర్చించున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన వేసినటువంటి కమిషన్ పేరు ఏంటని చెప్పేసి అంటాడు, ఓకేనా. సో ఇది మనకు జస్టిస్ ఘోష్ కమిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దేనిపైన వేశారు కమిషన్ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. దాదాపుగా ఆరు వందల ఎనభై ఐదు పేజెస్ పేజీలతో కూడినటువంటి నివేదికనైతే మంత్రివర్గానికి సంబంధించి ఇచ్చారు. సో మంత్రివర్గం అక్కడ దీన్ని ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ అసెంబ్లీలో దీనిపైన చర్చ అయితే కొనసాగనున్నట్లు మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా పేరు గుర్తుంచుకోండి అండ్ ఆ కమిషన్ పేరు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఈవీ పరిశోధనల అగ్రగామి రాష్ట్రాల్లో తెలంగాణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు విద్యుత్ వాహనాల వినియోగం కావచ్చు, ఛార్జింగ్ మౌలిక వసతుల సన్నద్ధత, ఈవీ సాంకేతికత ఆవిష్కరణ విభాగాల్లో పనితీరు మదింపు ఆధారంగా మనకు నీతి ఆయోగ్ రూపొందించినటువంటి ఇండియా ఫస్ట్ మొబిలిటీ సూచీలో మనకు ఢిల్లీ, మహారాష్ట్ర, చండీగఢ్ ముందు వరుసలో ఉన్నాయన్నమాట. ఇది అదేవిధంగా ఈ రవాణా రవాణాకు ఈవీల విభాగంలో కనుక చూస్తే మనకు ఢిల్లీ, మహారాష్ట్ర అగ్రస్థానంలో నిలవగా ఛార్జింగ్ మౌలిక వసతుల సన్నద్ధతలో హర్యానా, కర్ణాటక ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ మనకు ఏదైతే ఈవీ పరిశోధన కావచ్చు ఆవిష్కరణలో మన తెలంగాణ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇది గుర్తుంచుకోండి. మన తెలంగాణ ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి ఇది ఏ విభాగంలో అనేది ఇంపార్టెంట్. ఇది మన తర్వాత తమిళనాడు, ఢిల్లీ, మహారాష్ట్ర ఈ రకంగా అయితే ఉన్నాయి. ఇది మనకు నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి నివేదిక. గతంలో నీతి ఆయోగ్ నివేదికల పైన చాలా క్వశ్చన్స్ వచ్చాయి కనుక కొంచెం ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఐదో అతిపెద్ద విమానయాన విపణి మనదే అంటే ఇక్కడ చూడవచ్చు. ముంబై, ఢిల్లీ అత్యంత రద్దీగా ఉండేటువంటి జంట విమానాశ్రయాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద విమానయాన విపణిగా భారత్ అవతరించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు పాయింట్ ఒకటి కోట్ల మంది విమానాల్లో గమ్యస్థానాలకు చేరారని అంతర్జాతీయ విమానాల సంస్థ అయినటువంటి ఏదైతే మనకు I IATA పేర్కొన్నట్లు చూడవచ్చు. సో ఈ ఐఏటీఏ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం మనం దీన్ని వరల్డ్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ గణాంకాలు అని చెప్పేసి పిలుస్తాం అనమాట. ప్రపంచంలో అత్యధిక విమాన ప్రయాణికులతో అమెరికా మనకు ఫస్ట్ ప్లేస్లో ఉండగా దాని తర్వాత చైనా, దాని తర్వాత యూకే, నెక్స్ట్ మన భారత్ అనేటువంటిది స్పెయిన్, తర్వాత మన భారత్ ఫిఫ్త్ ప్లేస్లో అయితే ఉంది. ఈ వరుస క్రమం కూడా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మన భారత్ యొక్క పొజిషన్ చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఓవల్లో ఓ అద్భుతం అంటూ చూడవచ్చు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ రెండు రెండుతో సమం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక క్రికెట్కి సంబంధించిన కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో మనకి ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మధ్య జరిగినటువంటి టెస్ట్ సిరీస్ అనేది డ్రాగా కావడం జరిగింది. అంటే టెస్ట్ సిరీస్ అనేది సమమైంది. నిన్న జరిగినటువంటి లాస్ట్ ఏదైతే ఫిఫ్త్ టెస్ట్లో భారత్ ఒక అద్భుత ప్రదర్శనతో ఆ ఫిఫ్త్ టెస్ట్ అనేది గెలవడం జరిగింది అన్నమాట. దీనిలో మనకు player of the series award వచ్చేసి గిల్ రావడం, శుభమాన్ గిల్కి రావడం జరిగింది. సో ఏడు వందల యాభై నాలుగు పరుగులు అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్.
ఇంకా నెక్స్ట్ మనం చూసిన ఈ సిరీస్లో ఎవరికి వచ్చాయనేది అడుగుతారు అనమాట డైరెక్ట్గా. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ వెల్ది రేఖకు బాపూజీ అవార్డు అంటూ చూడవచ్చు. ఎంపికైనటువంటి తొలి సిరిసిల్ల చేనేత కార్మికురాలు, రాజన్న సిరిసిల్ల పట్టు పీతాంబరానికి దక్కినటువంటి అరుదైనటువంటి గౌరవం. నలభై ఐదు రోజుల పాటు శ్రమించి చేనేత అద్భుతాన్ని సృష్టించినటువంటి రేఖ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి చేనేత కళాకారిణి వెల్ది రేఖ ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకి ఎంపికైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. చేనేత రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనదిగా ఈ కొండా లక్ష సారీ కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుని అయితే భావిస్తారు. సో ఈ అవార్డుకు ఎంపికైనటువంటి తొలి చేనేత కార్మికురాలు ఈ వెల్ది రేఖ కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈమె రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి చేనేత కళాకారులు అనమాట. సో ఆ పేరు మనం గుర్తుంచుకోవాలి అండ్ ఏ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అనేది ఇంపార్టెంట్. మళ్ళీ మొట్టమొదటిసారి మనకి ఈ అవార్డు ఆమెకు వచ్చింది కనుక సో ఇంపార్టెంట్ అట్లా కూడా. ఇక నెక్స్ట్ త్వరలో ధృవ స్పేస్ అంతరిక్ష ప్రయోగం అంటూ చూడవచ్చు. సో హైదరాబాద్ చెందినటువంటి అంతరిక్ష సేవల సంస్థ ధృవ స్పేస్ తన తొలి అంతరిక్ష ప్రయోగాన్ని త్వరలో చేపట్టనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ సంస్థ ఈ లీప్ వన్ పేరుతో అంతరిక్ష ప్రయోగాన్ని నిర్వహించడానికి కొంతకాలంగా సన్నాహాలు చేస్తుంది. ఎలన్ మస్క్ చెందినటువంటి ఈ స్పేస్ ఎక్స్ రూపొందించినటువంటి ఫాల్కన్ నైన్ అనేటువంటి రాకెట్ ద్వారా రెండు దశల్లో దీన్ని అయితే పంపుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది హైదరాబాద్కి సంబంధించినటువంటి సంస్థ కనుక గుర్తుంచుకోవాలి, ధృవ స్పేస్. సో ఇటువంటిది మన హైదరాబాద్ సంబంధించినటువంటి మరొక సంస్థ ఉంది, అది చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ చూసినట్లయితే మనకు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయినటువంటి రోజు ఆగస్టు ఐదు అనమాట. సో ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించినటువంటి కంటెంట్ ఒకసారి రివిజన్ చేయండి. ఇట్లా మనం పాలిటిక్స్ సంబంధించి ప్రతిరోజు పేపర్లో వస్తున్నటువంటి అంశాల ఆధారంగా మనం రివిజన్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి దీన్ని మీరు చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాలా తక్కువ ప్రైస్కి మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, ఒకసారి మీరు చూడండి, నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching.